ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ తపోవన పారాయణం ఈరోజు చదువుకుంటున్నాం. స్వామి అవతరణం ఈ రోజు చెప్పుకుంటున్నాం. స్వామికి ముందు ముగ్గురు, ఒక అన్న, ఇద్దరు అక్కలు ఉన్నారు. తదుపరి తల్లి గారికి 4 గర్భ విచ్ఛిత్తులు జరిగాయి. అనగా ఈయన 8వ గర్భం అన్నమాట. స్వామి అవతరణం 8వ కృష్ణ భగవానికి మళ్ళీ. ఎందరో సాధువులు, సత్పురుషులు, జ్ఞానులు భగవంతుని అవతరణమునకై చేసిన ప్రార్థనలు ఫలింపబోతున్నాయి. భూదేవి ఆవేదన కరుణామయుడైన జగత్ప్రభువును కదిలించి వేసింది. దేవకీదేవికి అష్టమ గర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరించినట్లుగా ఈశ్వరమ్మకు అష్టమ గర్భంలో ఆ పరమాత్ముడు, పరంధాముడు, పరాత్పరుడు అవతరించబోతున్నాడు. ఆశ్చర్యకరంగా రాత్రిపూట కొండమరాజు గారి ఇంటిలోని తంబుర మద్దెలలు వాటంతట అవే మ్రోగసాగాయి. కొండమరాజు గారు స్వామికి తాతగారి పేరు. ఆ దివ్యధ్వనులకు అందరూ ఆశ్చర్యానందాలను పొందసాగారు. పెదవెంకమరాజు, ఈయన తండ్రి అన్నమాట స్వామికి. పెదవెంకమరాజు బుక్కపట్నం వెళ్ళి జ్యోతిర్వేత్తలను సంప్రదించారు. వాటంతటవే వాద్యాలు మోగటం ఏమిటని. వారు ప్రాచీన గ్రంథాలను పరిశీలించి మీ ఇంట్లో ఎవరైనా స్త్రీ గర్భవతిగా ఉన్నదా అని అడిగారు. అవునని చెప్పగా ఆ గర్భస్థ శిశువును ఆనందపరచడం కోసం దేవతలు సంగీతం వినిపిస్తున్నారు. అవతార పురుషులు ఆవిర్భవించేటప్పుడు ఇలా జరుగుతుంది అని శాస్త్ర ప్రమాణాలను చూపించారు. అది 1926 సంవత్సరం నవంబర్ 23వ తేదీ, అక్షయనామ సంవత్సరం, కార్తీక బహుళ తదియ సోమవారం, ఆర్ద్ర నక్షత్రం, పరమశివునకు ప్రీతికరమైన కార్తీక సోమవారం. ఆ తెల్లవారుజాము సమయాన 4 గంటల నుండి ఈశ్వరమ్మ అత్తగారు, ఈశ్వరమ్మ గారు స్వామికి తల్లి గారు, ఈశ్వరమ్మ అత్తగారు పురోహితుల వారింట జరుగుతున్న సత్యనారాయణ స్వామి వ్రతంలో నిమగ్నమై ఉన్నది. కోడలు ప్రసవించే సమయం దగ్గర పడుతున్నదని అనేక పర్యాయాలు కబురు చేసిన లక్ష్మమ్మ గారు సత్యనారాయణ స్వామి పూజ పూర్తి చేసుకుని ఆ ప్రసాదం తీసుకుని తప్ప ఇంటికి వెళ్ళకూడదని నిశ్చయించుకుంది. చివరకు ఆ విధంగానే ఆమె కోడలకు ప్రసాదం తెచ్చి ఇచ్చింది. తెల్లవారుజామున 5:06 మలయమారుతం చల్లగా వీస్తున్నది. దేవాలయ ధ్వజస్తంభంపై చిరుగంటలు సవ్వడి చేస్తున్నాయి. ఇంట్లో దివ్యమంగళ వాద్యాలు వాటంతట అవే మ్రోగుతున్నాయి. ఆ పరమ పవిత్రమైన శుభ సమయంలో శ్రీ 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 సత్యసాయి అవతార పురుషుడు అవతరించాడు. చెక్కిట చిన్న పుట్టుమచ్చతో ఆ దివ్య బాలుని ముఖం చంద్రబింబం వలె ఉంది. మహావిష్ణుకు ఉన్నట్లే వక్షస్థలంపై శ్రీవత్సం అనే పుట్టుమచ్చతో, పాదాలలో శంఖచక్ర చిహ్నాలతో ఆ బాలుడు తేజరిల్లసాగాడు. ఆ దివ్య బాలుడు జన్మించకనే అత్తగారు లక్ష్మమ్మ గారు ఆ పసికందును పురిటి గదిలో ఒక మూల తాటాకులపై పక్కవేసి కొంతసేపటికి ఆ పక్క అటు ఇటు కదలసాగింది. తీరా ఆ బాలుణ్ణి ఎత్తుకొని పక్కకు తీసి చూస్తే అడుగున చుట్ట చుట్టుకుని ఉన్న సర్పం. పుట్టపర్తి గ్రామంలో సహజంగా చాలా పాములున్నమాట నిజమే, కానీ ఈ విధంగా పడక గదిలో పాము శయ్యవలే అమరి ఉండటం అసాధారణ విషయం. తర్వాత వెదికితే ఆ సర్పం ఆ గదిలో ఎక్కడా కనిపించలేదు. అది కేవలం భగవంతుడైన విష్ణుమూర్తికి శయ్యగా ఏర్పడటానికి ఆదిశేషుడు రావటం తప్ప మరొకటి కాదు. ఇది ఈ అవతారమూర్తి చూపిన మొదటి అద్భుత చర్య. సత్యనారాయణ స్వామి ప్రసాదం స్వీకరించిన తరువాత జన్మించాడు కాబట్టి ఈ బాలునికి సత్యనారాయణుడు అనే నామకరణం చేశారు. ఈ పేరు కొండమరాజు గారికి ఎంతో సంతృప్తిని కలిగించింది. కారణం, ఆయనకు సంస్కృత భాగవతంలోని కృష్ణావతరణం సన్నివేశం గుర్తుకు వచ్చింది. నారాయణుడు కృష్ణుడిగా అవతరించినప్పుడు బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి బాలకృష్ణునికి నమస్కరించి సత్యవ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నిహితంచ సత్యే సత్యస్య సత్యం వృతసత్యనేత్రం సత్యాత్మకం త్వాం శరణం ప్రపన్నాహ. దీని అర్థం, ఓ దేవదేవా, నీవు సత్యమే వ్రతముగా కలవాడవు, సత్యమే నిన్ను పొందుటకు ఉపాయము, అన్ని కాలములలోనూ నిత్యుడవు కావున నీవు త్రిసత్యుడవు, పంచభూతముల ఉత్పత్తికి నీవే కారణుడవు, నీవు సత్యమునకే సత్యము, నీవు శాశ్వతుడవు, అట్టి సత్యాత్మకుడు అయిన నిన్ను శరణ వేడుతున్నాను అని పలికాడు. బహుశా విష్ణు సహస్రనామంలో ఎక్కడో అక్కడ ఈ పేరు కూడా వచ్చి ఉండవచ్చు. స్వామికి పెట్టిన సత్యనారాయణుడు అనే నామధేయమును బట్టి కూడా ఆయన సత్యముగా నారాయణుడని సత్యస్వరూపుడని స్పష్టమవుతున్నది. ఇక్కడ ప్రసవము కాదు ప్రవేశము, తేడా ఏమిటో చూద్దాం. మహాభారతంలో శ్రీమన్నారాయణుడు భూమిపై శ్రీకృష్ణుడిగా అవతరింపదలచి దేవకీదేవి గర్భంలో ప్రవేశించాడు అని ఉన్నది. సత్యసాయి పరమాత్ముడు ఆనాటి కృష్ణుడు నేనే అని ప్రకటించిన తరువాత శాస్త్రాలు పురాణాలు చదువుకున్న వెంకటగిరి ఆస్థాన పండితుడు రామశర్మ అనే ఆయన ఒకసారి సత్యసాయినాథుడు మందిరంలో కూర్చొని ఆధ్యాత్మిక విషయాలను ముచ్చటిస్తున్న సమయంలో ఇలా అడిగాడు, స్వామి, మీ జననము ప్రసవము వల్ల కలిగినదా లేక ప్రవేశము వల్ల కలిగినదా?
మరి అన్నీ రాసేసేట్లు.
ఆ ప్రశ్నకు అందరూ ఆశ్చర్యపడ్డారు. ఏమిటి ప్రశ్నలోని ఔచిత్యం, తేడా ఏమిటి, ప్రసవము ఏమిటి, ప్రవేశము ఏమిటి అని మిగతా వారు అనుకున్నారు. ఇందులో ఈ ప్రశ్నలో ఔచిత్యం ఏంటి అని. కానీ ఆ ప్రశ్నలోని పరమార్థం తెలిసిన స్వామి ఆయన దానికి సమాధానం చెప్పకుండా అక్కడే మొదటి వరుసలో కూర్చున్న ఆయన తల్లిగారైన ఈశ్వరమ్మ గారి వైపు తిరిగి, ఆనాడు నూతి దగ్గర నీళ్లు తోడుతున్నప్పుడు ఏం జరిగిందో రామశర్మకు చెప్పు అన్నారు. అప్పుడు ఈశ్వరమ్మ జరిగింది చెప్తోంది. తాను ఒకసారి దొడ్లో నూతి దగ్గర నీళ్లు తోడుతున్నప్పుడు ఆకాశము నుంచి ఒక వినీలమైన గోళం గిరగిరమని తిరుగుతూ వచ్చి తన ఉదరంలో ప్రవేశించిందని, తరువాత తాను మూర్చపోతే అత్తగారు లక్ష్మమ్మ గారు వచ్చి సేద తీర్చి విషయం అడిగి తెలుసుకుని, ఈ విషయం ఎవరితోనూ అనవద్దు, విన్నవారు ఏవేవో అపార్థాలు తీస్తారు అని అన్నదని చెప్పింది. అప్పుడు భగవాన్ బాబా రామశర్మ వైపు చూచి, రామశర్మ, అర్థమైందా? నా జననము ప్రవేశము వల్ల కలిగిందే కానీ ప్రసవము వల్ల కాదు. అనగా సహజముగా భార్యాభర్తల కలయిక వలన ఏర్పడినటువంటి జన్మ కాదన్నమాట స్వామిది. కొండమరాజు గారు ఈ దివ్య బాలుని తీసుకుని వెళ్ళి తన పూజాగృహంలో కూర్చుండబెట్టుకునేవారు. అందువల్ల ఆయన మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉండి భగవంతుని మీద లగ్నమయ్యేది. అవును, నిజమే. ఎవరు సత్యసాయి పరమాత్ముణ్ణి తమ హృదయ సింహాసనంపై కూర్చుండబెట్టుకుంటారో వారికి ప్రశాంతి చేకూరుతుంది. ఈనాటికి వాస్తవమైనదే కదా. ఇరుగు పొరుగు స్త్రీలు ఆ అందాల పసిబాలుని చుట్టూ చేరి ఆడిస్తూ లాలిస్తూ గంటల కొద్దీ గడిపేవారు. ఆ స్త్రీలు ఏ ఏ కులాల వారైనా ఏ ఏ మతాల వారైనా ఈశ్వరమ్మ అభ్యంతరం చెప్పేది కాదు. ఆ పసిబాలుడు ఆ మాతృమూర్తుల్ని చూసి తల్లి ఒడిలో నుంచి వారి దగ్గరకు వెళతానని మారం చేసేవాడు. వారి దగ్గరకు వెళ్లే వరకు స్థిమితంగా ఉండేవాడు కాదు. తనను హృదయపూర్వకంగా కోరుకునే వారి దగ్గరకు తాను తప్పక వస్తానని సత్యసాయి పరమాత్ముడు ఒక పర్యాయం తెలిపారు. ఆ విషయం స్వామి చిన్ననాటి నుంచి ఆచరణలో పెట్టి చూపించారని అనిపిస్తుంది ఈ సంఘటనలు విన్నప్పుడు. ఆ గ్రామంలో కొండమరాజు గారింటికి ఒక ఇల్లు అవతల కరణం గారిల్లు ఉన్నది. కరణం గారి భార్య సుబ్బమ్మ. ఈవిడ దివ్య బాలుడైన సత్యాన్ని ఎత్తుకొని పరమానందం పొందుతుంటే ఆ బాలుడు వికసిత వదనంతో కిలకిలా నవ్వుతూ ఉండేవాడు. ఆమె విజయగర్వంతో ఆ బాలుణ్ణి తన ఇంటికి తీసుకువెళ్ళేది. ఆమెకు పిల్లలు లేరు. అందువల్ల ఆమె సత్యాన్ని ఎంతో ప్రేమగా చూస్తూ ఉండేది. సత్యం సుబ్బమ్మ గారింటికి వెళ్ళడానికి మారం చేస్తుంటే ఇతడు కూడా తాత కొండమరాజు గారి వలె శాకాహారి కాగలడని, అందువల్లనే సుబ్బమ్మ గారింటి వాతావరణం ఇష్టపడుతున్నాడని సన్నిహితులు భావించేవారు. స్వతహా కుటుంబ మాంసాహారులు. సత్యం సుబ్బమ్మ గారింట్లో ఉన్నంత ఆనందంగా తన ఇంట్లో ఉండేవాడు కాదు. దీన్ని గమనించిన బంధువులు ఈశ్వరమ్మను దేవకి అని, సుబ్బమ్మను యశోద అని అనేవారు. సత్యం ఎన్నడూ తనకు తినడానికి ఫలాన్ని కావాలని కానీ, ధరించడానికి ఫలానా బట్టలు కావాలని కానీ అడిగేవాడు కాదు. హిందూపురం నుంచి కానీ అనంతపురం నుంచి కానీ పిల్లలందరికీ బట్టలు తెస్తే పిల్లలంతా ఎవరికి కావాల్సిన వారు తీసుకోగా చివరకు మిగిలిన దాన్ని తాను తీసుకునేవాడు. తనకు ఒక ప్రత్యేకమైన కోరిక కానీ ఆసక్తి కానీ ఉన్నట్లు ఎప్పుడూ కనిపించేది కాదు. కానీ ఇతర పిల్లల సంతోషం చూసి సత్యం ముఖం ఆనందంతో వెలిగిపోతూ ఉండేది. మీ ఆనందమే నాకు ఆహారం అంటే ఇదే కాబోలు. ఎవరు ఏ జీవిని కష్టపెట్టినా ఆ కరుణామయ మనసు తల్లడిల్లిపోయేది. ఒకసారి ఆ గ్రామంలో కొందరు తొంటలి బాలురు ఒక డజను కప్పల్ని పట్టుకొని బుట్టలో పెట్టి వాటిని హింసించి ఆడుకోవటానికి తీసుకుని వెళ్తున్నారు. అప్పుడు సత్యం వాటిని విడిచిపెట్టమని కోరాడు. అందుకు వారు సమ్మతించలేదు. అప్పుడు సత్యం దివ్య సంకల్పంతో ఆ కప్పల్ని పావురాలుగా మార్చివేసి, బుట్టలో కప్పలు లేవు చూడండి అన్నాడు. వారు మూత తీసి చూసేసరికి ఆ పావురాలన్నీ వినువీధిలోకి ఎగిరిపోయింది. నిజమే, సత్యసాయి భగవానుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు అజ్ఞానమనే బురదలో హీనాతిహీనంగా జీవిస్తున్న కప్పల వంటి మానవులను హాయిగా, ధైర్యంగా, స్వేచ్ఛగా విహంగాల వలె ఆధ్యాత్మిక వినువీధులలో విహరించేలా చేస్తున్నారు. చిన్ననాటి నుంచి సత్యానికి ప్రకృతిని పరిశీలించడం అంటే చాలా ఇష్టం. ఆ దివ్యబాలుడు పర్వత శిఖరాలను, నక్షత్రాలను, ఆకాశాన్ని నిశ్శబ్దంగా ఆనందంగా చూస్తూ చాలాసేపు గడిపేవాడు. గంభీరంగా ఉన్న సత్యాన్ని చూసి పుట్టపర్తిలోని మహిళామణులు బ్రహ్మజ్ఞాని అని అనేవారు. పరిహాసానికి అలా అంటున్నాం అనుకున్నారే గాని సత్యం నిజంగా బ్రహ్మజ్ఞాని అని వారికి ఆనాడు తెలియలేదు. సాయిరామ్. అవతరించిన రోజు, అవతరించిన విధానము, ఈ రెండు కూడా ఈరోజు తెలుసుకున్నాం. అందరికీ సాయిరామ్.